అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, famous astrologer doctor Mullapudi Satyanarayana Murthy గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు, సెప్టెంబర్ నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
ఈ ధనుస్సు రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక మనం చూసుకుంటే అర్ధాష్టమ రాహు మనకి ఉన్నాడు. మరి అలాగే శని మూడవ ఇంట చక్కగా అద్భుతమైనటువంటి ఫలితాలు మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కేతువు కన్యారాశిలో ఉండడం, ఆ తర్వాత మనకి ఈయన రవి సింహ తర్వాత కన్యారాశి సంచారం చేయడం, అలాగే శుక్రుడు కన్యారాశి చేసి సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు తర్వాత తులారాశి ప్రవేశం, అలాగే గురుడు మనకి వృషభ రాశిలో ఉండడం, బుధుడు మనకి చక్కగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉండడం, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి గ్రహ ఫలితాలు. మరి కుజుడు చక్కగా మిథున రాశిలో ఉండడం అనేటటువంటి జరుగుతుంది. ఇక్కడ మనకి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, తర్వాత పూర్వాషాఢ ఒకటి రెండు మూడు పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదము ఈ యొక్క ధనుసు రాశిలోకి రావడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి ఎన్ని పనులు చేసినప్పటికీ కూడా ఈ ధనుసు రాశి వారికి విజయం అనేటటువంటిది వస్తుంది, కానీ మనశ్శాంతి అనేటటువంటిది మాత్రం ఉండదు. అంటే ఇప్పుడు అప్పులు చేసి బిజినెస్లు స్టార్ట్ చేస్తారు. చేసినప్పుడు రూపాయి వడ్డీకి అని చెప్పి తెచ్చుకొని చేస్తూ ఉంటారు. అవి ఫ్లాట్స్ బిల్డర్లు ఉన్నారనుకోండి, ఆ బిల్డర్లో బిల్డింగ్లు అమ్మడవకపోతే ఇక్కడ మేము వడ్డీ కట్టుకోవాలా అని ఈ విధమైనటువంటి పురోభివృద్ధి అనేటటువంటిది కొంచెం ఆగడం అనేటటువంటిది జరుగుతుంది ధనుసు రాశి వారికి. అలాగే ఉద్యోగస్తుల్లో కూడా ఎంతో ఒత్తిడి, మరి ట్రాన్స్ఫర్లు ఇవన్నీ కూడా మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక మరి ఎంతకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా మీకు పూర్తి అవ్వడం అనేటటువంటివన్నీ కూడా మీకు అయిపోతాయి అన్నమాట. మీ సోదరులు మంచి వృద్ధిలోకి వస్తారు. సోదరులందరినీ కూడా మీ ఇళ్ళకి పిలుచుకొని భోజనాలు పెట్టుకుంటారు. అంతా సంతోషంగా మీకు ఇవ్వాల్సిందంతా కూడా మీ తల్లిదండ్రులు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే మనకి ఈ శని, రవి, ఈ యొక్క బుధ వీళ్ళు ఎలా ఉన్నారు? శని ఎక్కడున్నాడు మనకి? ఈ శని కుంభరాశిలో మనకి వక్రించున్నాడు. మరి యొక్క బుధుడు, రవి ఎక్కడున్నారు? ఈ యొక్క కర్కాటక రాశిలో బుధుడు, రవి మనకి సింహరాశిలో ఉన్నాడు. అయితే సెప్టెంబర్ మధ్య వరకు ఈ యొక్క బుధుడు కూడా సింహరాశిలో ఉండడం వల్ల ఈ మూడిట్ల యొక్క కలయిక, అంటే శని దృష్టి వీటి వల్ల అనుకూల చేత వృత్తి ఉద్యోగ వ్యాపారంలో చిన్న తరహా అనుకూలతలు అనేటటువంటి కట్టు కలుగుతాయి. మీకు తలుచుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు మీరు. ఆ విధంగా ఆర్థిక తర్వాత ఈ ఆరోగ్య విషయాల్లో మీరు శ్రద్ధ చూపించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది.
అలాగే శక్తిని ఊహించుకొని మీరు పనులకు చెయ్యి చేపట్టుకోండి. అంటే అన్ని పనులు మీరు పెట్టుకోకుండా కొన్ని పనులు మీరు సాధించడం అనేటటువంటిది దానికి ప్యాషన్గా మీరు తీసుకోండి. అలాగే పోటీతత్వాలకి దూరంగా ఉండండి. మనం లైఫ్ మనం వెళ్ళాలి, అంతేకాని వాళ్ళతో అవతలతో మనకు పోటీ ఏంటి అనేటటువంటి భావం దగ్గరికి మీరు వచ్చేసేయాల. పోటీ పెట్టుకోవడం వల్ల మిమ్మల్ని అందరూ కూడా చితకొట్టేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఎందుకంటే బిగ్ షాట్స్ వాళ్ళంతా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్. తర్వాత గతాన్ని పిన్ మించుకొని మీరంతా కూడా ఇంతకు ముందు కంటే కూడా మంచి పనులు అనేటటువంటివి మీరు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే లాయర్లు, టీచర్లు, డాక్టర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు చార్టెడ్ అకౌంటెంట్లు, కంపెనీ సెక్రటరీలు, ఇలాంటి వ్యాపార ఇండివిజువల్గా చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి అంతా కూడా బాగుంటుంది. ధనాన్ని బాగా సంపాదించడం అనేటటువంటివి చేస్తారు. అలాగే గణనీయమైనటువంటి పురోగతి మనకి ఇక్కడ కనబడుతుంది ఈ నెలలో. ఆర్థిక ఆరోగ్య విషయాల్లో మీరు ఎంత శ్రద్ధ చూపినప్పటికీ కూడా ఈ ధనుసు రాశి వారికి మరి ఈ అమ్మాయిల పిచ్చి ఎక్కువగా ఉండడం వల్ల కొంతమంది మరి వెనీరియల్ డిజీజెస్, సుఖ వ్యాధులు, ఇలాంటి అంగస్తంభన వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్కి మీరు కొంచెం దూరంగా ఉండండి. అలాగే తాగుడు, మందు, సిగరెట్లు ఇలాంటి విషయాల్లో కూడా మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. కాబట్టి వీటికి దూరంగా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఇక సాధువుల యొక్క, గురువుల యొక్క సలహాలు విని బాగుపడేటటువంటి అవకాశం ధనుసు రాశి వారికి ఉంది. కాబట్టి వీళ్ళు ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళాలి. మిశ్రమ ఫలితాలు మనకి సెప్టెంబర్ పదిహేను తర్వాత మనకి ఇవ్వడం అనేటటువంటివి జరుగుతాయి ఈ యొక్క ధనుసు రాశి వారికి. కాబట్టి సమతుల్యత అనేటటువంటి దాన్ని మీకు అవసరం, అవగాహన అనేటటువంటిది మనకి మీరు అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం మీకుంది. కాబట్టి ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లు, కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ బిల్స్ అన్నీ కూడా శాంక్షన్ అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కెరీర్ పరంగా మీకు గణనీయమైనటువంటి పురోగతి మనకి కనబడుతుంది. అలాగే గుర్తింపు వస్తుంది మీరు చేసే పనులకి, ఉద్యోగాల్లో ప్రశంసలు, ఆ తర్వాత జీతభత్యాల పెరుగుదల, ఇవన్నీ కూడా కెరీర్ విషయంలో మీకు చాలా చక్కగా ఉంటుంది ప్రైవేట్ ఉద్యోగస్తులకైనా కూడా. అలాగే ఈ నెల ప్రారంభంలో మీరంతా కూడా మీ పని మీద మీరు దృష్టి పెట్టండి బాగా. అలాగే అనవసరమైనటువంటి సంభాషణలకి దూరంగా ఉండండి, మీరు దగ్గరగా వెళ్ళొద్దు అసలు. దానివల్ల కొన్ని గొడవల నుంచి మీరు తప్పించుకోవడం అనేటటువంటిది మీకు జరుగుతుంది. అలాగే విద్యార్థులకి మేధోపరంగా మీకు ఉత్తేజకరమైనటువంటిది, మీరు కొత్త విషయాల్ని నేర్చుకోవడం కోసం మీరు ఏం చేస్తారంటే మీ జ్ఞానాన్ని విస్తరించుకోవడానికి మీరు ఆసక్తి చూపుతారు. ఎంతసేపు కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలనేటటువంటి తపన మీలో కనబడుతుందన్నమాట. అయితే ఏ విధమైనటువంటి ఆ వాయిదాలు కూడా మీరు వేసుకోకండి, మీ పనులు ఆపుకోకండి, మీ లక్ష్యాల మీద మీ దృష్టిని పెట్టండి. తర్వాత సవాళ్లను మీకు ఎదురయ్యేలాగా తెస్తుంది. ఆ సవాళ్ళని మీరు దాటుకుని మీ యొక్క స్వశక్తితో ముందుకు వెళ్ళడం అనేటటువంటిది ఈ నెలలో మీకు జరుగుతుందన్నమాట. అలాగే కొన్ని అడ్డంకులు మీ అధ్యయనాల్లో కొన్ని అడ్డంకులు మనం ఎదుర్కోవాలి. మీరు పట్టుదలతో మీరు ముందుకు కృషితో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది చేయడం ద్వారా మీరు వాటిని అధిగమిస్తారు. ఇక కుటుంబ విషయాల దగ్గరికి వచ్చేసరికి మనకు అనుభవాల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఈ యొక్క కుటుంబ సభ్యులతో మీ బంధం అంతా కూడా బలపడుతుంది. అనుకున్నవన్నీ కూడా మీరు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కొన్ని అపార్థాలు కానీ కొన్ని విభేదాలు కానీ మీ ఇళ్లల్లో మీ కుటుంబ సభ్యుల మధ్య తలెత్తడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా రాకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే అర్ధాష్టమ రాహు కాబట్టి. ఈ విధంగా మీ సోదరుల యొక్క డెవలప్మెంట్ అనేటటువంటిది చాలా బ్రహ్మాండంగా వస్తుంది. అనుకున్నవన్నీ కూడా మీరు సాధించుకుంటూ ముందుకు వెళ్తారు. అయితే మీరు నిజాయితీగా మీ ప్రతి విషయాన్ని కూడా మీరు కమ్యూనికేట్ చేయండి మీ జీవిత భాగస్వామితో. అలాగే ఏవైనా సరే సమస్యలు కనుక మీకు వచ్చినట్లయితే అవన్నీ కూడా పరిష్కరించుకోవడానికి మీరు చక్కగా కష్టపడి పనిచేయండి. అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మరి సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని తీసేటటువంటి సినిమాలన్నీ కూడా ఈ ధనుసు రాశి వాళ్ళు హిట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రవచనకారులు ఉన్నారు, మరి జ్యోతిష్యులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా అపవాదాలు రావడానికి ధనుసు రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయన్నమాట. కానీ మీరు సాధించాలి అనేటటువంటి తపనతో ఏదైనా సరే మొదలుపెట్టినప్పుడు ఆ లాస్ట్ వరకు కూడా మీరు అదే తపన అనేటటువంటిది కనుక మీరు ఉంచుకున్నట్లయితే గ్యారంటీగా మీకు సక్సెస్ అనేటటువంటిది మీకు వచ్చేస్తుందన్నమాట. అలాగే మీ ప్రేమ జీవితంలో మీకు కొన్ని ఒడిదుడుకులు అనేటటువంటివి మీకు వస్తాయి. మరి ఓపిక, తర్వాత అవగాహన అనేటటువంటిది చాలా అవసరం అన్నమాట. మీ జీవిత భాగస్వామితో మీ భావాలను మీరు పంచుకోండి. అలాగే వారి అవసరాలకి మీరు వినండి. కొన్నిసార్లు మీరు మీ జీవిత భాగస్వామితో కమ్యూనికేట్ చేసుకోండి. ఇబ్బంది పడవచ్చు అలా చేయడంలో, వాడి ప్రవర్తనలో మీకు కొన్ని తేడాలు కనబడవచ్చు. కానీ ఇవన్నీ కూడా ఏం పట్టించుకోకుండా మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క ధనుసు రాశి వారికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలో పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే ఈ యొక్క రాహుకి మీరు ఏం చేయాలంటే చక్కగా మీకు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క అనుగ్రహంతో మీరు కుంకుమార్చన చేసుకోండి. ఆమె అనుగ్రహంతో అన్ని సమస్యలు మీకు బయటకు వచ్చేస్తారు. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మరి ఈ యొక్క బగళాముఖి అమ్మవారి కానీ చిన్నమస్తాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మొత్తం ఈ సమస్త సమస్యల నుంచి మీరు బయటకు వచ్చేస్తారు. శుభమస్తు.
సెప్టెంబర్ నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.